జై వాసవి, జై జై వాసవి. తొమ్మిదవ రోజు ఇంటింటా వాసవి పూజ పౌక్షకుల గోత్రీకులైనటువంటి శ్రీమతి ఈపూరి సుధారాణి ఓంకార్ గారి ఇంట్లో జరిగిందండి. మరి మీరందరూ కూడా అమ్మవారి పూజను దర్శించి అమ్మవారి ఆశీస్సులను పొందండి.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రవత్. ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః.
ఓం శుభాయై నమః. ఓం ధర్మస్వరూపిణ్యై నమః. ఓం వైశ్యకులదేవతాయై నమః. ఓం నిత్యమంగళరూపిణ్యై నమః. ఓం నిత్యోత్సవాయై నమః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్యై నమః. కన్యకా కన్యకాంబ కన్యకా పరమేశ్వరి కన్యకా వాసవి దేవి మాతా వాసవ కన్యకా
మణిద్వీపాది నేత్రాచ మంగళ మంగళప్రద గౌతమీ తీర భూమిస్థ మహాగిరివాసిని
సర్వమంత్రాత్మికా చైవ సర్వయంత్రాదినాయక సర్వతంత్రమయీ భద్ర సర్వమంత్రార్థరూపిణి
సర్వజ్ఞ సర్వగ సర్వ బ్రహ్మ విష్ణు శివార్చిత నవ్యా దివ్యా చ సేవ్యా చ భవ్యా సవ్యా సదవ్యయా
చిత్రకంఠ మధ్యచేత చిత్రలీలామయీ శుభ వేద గీతా వరాశ్రీత విశాలాక్షి శుభప్రద సత్య సత్య స్వరూపా చ కుసుమశేషి పుత్రీ చ కుసుమాలయ భూషణ కుసుమాంబ కుమారీ చ విరూపాక్ష సహోదరి శ్రీశా శ్రీనివాస పరమానందదాయిని శ్రీయుజ శ్రీమతి మాతా ధనదాదామిని దయ దాతా ధర్మదా శాంతా చ దాడిమి కుసుమప్రభ ధరణి ధారిణి ధైర్య ధైర్య దాధనశాలిని ధనంజయ ధనాకార ధర్మదాత్రి చ ధర్మిణి
పరాయణ కర్మమయీ కర్మ దేదీప్యమాన ధర్మిణి దురాపారా దురాసద నానారత్న విచిత్రాంగి నానాభరణ మండిత
నీరజాస్య నిరాతంక నవలావణ్య సుందరి నవనానిధి దానిస్తా నిజ నిర్ణయ సుందరి పరమాచ నిర్వికార స్వరూపిణి వైశ్య సంపత్ప్రదాయిని క్షేత్రదేశ చలచిత్ర శ్రీమంత్రపురవాసిని సౌమంగళ్యాది దేవత శ్రీ కన్యకా పరమేశ్వరి శ్రీ కన్యకా పరమేశ్వరి సహస్రనామ స్తోత్రం సమర్పయామి. లాలి అని పాడరమ్మ వీరు దైవాంశముతో పుట్టిరమ్మ పెనుగొండ పట్నమందు వైశుల వర్ణమున పుట్టిరమ్మ అపరంజి కారులమ్మ ఈ బాల కుసుమాంబ తనయులమ్మ అందముగా పుట్టిరమ్మ ఈ బాల బాలికతో ఇరువురమ్మ కరముల కంకణములు ఈ బాల శిరముల చింతామణి యురములను శ్రీవత్సము వీరలను దేవులని తలచెరమ్మ. చదివిన విన్నను ఇహ సౌఖ్యములు కలుగును పరమమోక్షములు కలుగును సకల శుభములు కలుగును ఇహమమ్మ.
బొబ్బిలి పురమున వైశ్యుల వర్ణమున పుట్టినాడు వెంకటేశ్వర గుప్తను నిత్యమును కాపాడు మమ్మ నీవు. వైశాఖ శుద్ధ దశమి వాసవి మాఘ శుద్ధ విదియకు పూజలను చేయవలెను, వెంటనే వాంఛలు నెరవేరును. భక్తితో ప్రతినిత్యము వాసవికి పూజలు చేయరమ్మా, మంగళము పాడరమ్మా, మంగళము పాడితే మోక్షమమ్మా. శ్రీ కన్యకా పరమేశ్వరి మాయమ్మ కాపాడవమ్మ మమ్ము, పుణ్యచారిత్రి నిన్ను నిరతమును పూజించుమమ్మ మేము. లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము కలదు. సర్వలోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి కది శాశ్వత స్థానం. సంపద తులతూగేను శివకామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిదీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునునంట కోటి శుభాలను సమకూర్చుట. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. కుంకుమతో గులాలతో తల్లిని పూజించినచో ఎల్లరి కోరికలన్నీ తీర్చునుగా మన తల్లి. ఏ వైశ్యులందరూ కూడి రండి, వాసవాంబకు మంగళమనుడి, భక్తితో పూజలు చేస్తే ముక్తినిచ్చే కన్యక జనని, ముక్తినిచ్చే కన్యక జనని. మంగళం శ్రీ వాసవి మాత, మంగళం శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా, నీదు సేవే ముక్తికి త్రోవా. నీరాజనం భారతీ భగవతి భవభయనాశిని, బంగారు హారతుల నీరాజనం. ఆర్యవైశ్య కుల జాతి కన్యకాంబకు ఆనంద హారతుల నీరాజనం, నీరాజనం తల్లి నీరాజనం, కులదేవత వాసవికి నీరాజనం.
శివపార్వతుల ఆశీర్వాదమే సృష్టికి మూలం, జననీ జనకుల ఆశీర్వాదమే జన్మకి మూలం, ఈ జన్మకి మూలం. ముసి ముసి నవ్వుల పసికందునికి ఏడు తరాల ఆశీర్వాదం, ఏడు అడుగులు నడిచే వారికి సప్త ఋషుల ఆశీర్వాదం. ఏడు స్వరాలు పలికే వారికి సప్తగిరీశుని ఆశీర్వాదం. సర్వజనులకు ఎల్లకాలము వాసవాంబ ఆశీర్వాదం. బ్రహ్మయోగమునకు దివ్య తేజమునకు గాయత్రి ఆశీర్వాదం. భక్తికి శక్తికి ముక్తికి మార్గం ముగ్గురమ్మల ఆశీర్వాదం. దుష్ట శిక్షణి శిష్ట రక్షణి త్రిపుర సుందరి ఆశీర్వాదం. ముత్తైదువులకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం. ఆశీర్వాదం, ఆశీర్వాదం.
శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు జై. జై వాసవి, జై జై వాసవి.